Welcome to Metro Udayam News. Jangaon జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో గల ప్రైమరీ స్కూల్ విద్యార్థులకు అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో క్యామెల్ క్యూ సాఫ్ట్వేర్ కంపెనీ అధినేత మహేష్ సౌజన్యంతో యూనిఫామ్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా Camel Q software company C E O Mahesh మాట్లాడుతూ, అమ్మా చారిటబుల్ ట్రస్ట్ వారి ఆహ్వానం మేరకు తన వంతుగా పేద విద్యార్థులకు యూనిఫామ్స్ పంపిణీ చేశామని, తమ సాఫ్ట్వేర్ కంపెనీ సమాజ సేవలో ముందుంటుందని, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపడతాం అని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఉపాధ్యాయులు చిదురాల శ్రీనివాస్ మాట్లాడుతూ, పిల్లలకు దుస్తులు అందించిన క్యామెల్ క్యూ కంపెనీ మరింత అభివృద్ధి చెంది అనేక కార్యక్రమాలు చేయాలని సీఈఓ మహేష్ ని అభినందించారు. ఈ కార్యక్రమంలో అమ్మా చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ యతిపతి శ్రీకాంత్, ప్రధాన కార్యదర్శి జిడి హరీష్, మండల విద్యాశాఖ అధికారి పోతుకంటి నర్సయ్య, జబర్దస్త్ కమెడియన్స్ అప్పారావు, రియాజ్, వీరబాబు, పాఠశాల ఉపాధ్యాయులు ఇమ్మడి అశోక్ తదితరులు, సాఫ్ట్వేర్ కంపెనీ ప్రతినిధులు, ట్రస్ట్ సభ్యులు, పాఠశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
క్యామెల్కి ఒక team, each and everything. Present వచ్చేసి ఈ ఈ ప్రౌడ్ మూమెంట్ చెప్పడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఇక్కడికి ఈ పాలకుర్తికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అమ్మా చారిటబుల్ ట్రస్ట్ శ్రీకాంత్ సార్ వల్ల నేను ఇంత దూరం రావాల్సి వచ్చింది. సెకండ్ది వచ్చేసి ఏంటంటే, ఈ ఇక్కడ పాలకుర్తి మండలానికి నేను ఒక వాసిని, ప్లస్ మంచెంల గ్రామంలో జన్మించినందుకు నేను చాలా గౌరవపడుతున్నాను. సెకండరీ వచ్చేసి ఏంటంటే, మా ప్రౌడ్ మూమెంట్ ఏంటిదంటే Camel Q software solution private limited five lakhs కంపెనీలో టాప్ టెన్లో ఉన్నాము. గ్లోబల్ అవార్డ్స్ వచ్చాయి, విజనరీ లీడర్షిప్ అవార్డ్స్ వచ్చాయి, చాలా అవార్డ్స్ ఉన్నాయి. ప్రజెంట్ ఇక ఫ్రీక్వెంట్లో టీ హబ్లో మాకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి వారి ఆధ్వర్యంలో మాకు ఒక అవార్డు కూడా ఉన్నది. దాంతోపాటు మా టీంకు దాదాపు ఈ ఫైవ్ ల్యాక్స్ కంపెనీలో టాప్ టెన్లో రావడానికి నేను చాలా కృషి చేశాను. దాంతోపాటు నా టీం కూడా చాలా సపోర్ట్ చేశారు. దీనికి నేను చాలా గౌరవపడుతున్నాను. ఇంకోటి ఏంటంటే, సార్ చెప్పినట్టు ఈ ఆర్టిఫిషియల్ ఏ ఏఐ ఏదైతే నడుస్తున్నదో దానికి తగ్గట్టు ఎక్విప్మెంట్ మొత్తం నేను ప్రొవైడ్ చేస్తానని ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే మాకు దాంతోపాటు ఇంకేమైనా సపోర్ట్ కావాలన్నా, టెక్నికల్ సపోర్ట్ ఏది కావాలన్నా మా కంపెనీ నుంచి each and every person support చేస్తారు. ఎందుకంటే టెక్నాలజీ పరంగా మేము ఆల్మోస్ట్ ఆల్ టాప్లో ఉన్నాము. సెకండరీ వచ్చేసి ఏంటంటే, ఫ్యూచర్లో కానీ పాలకుర్తి మండలంలో ఫ్రీ ఇన్స్టిట్యూట్ పెడుతున్నాము క్యామెల్ క్యూ నుంచి. వన్ రూపీ కూడా ఛార్జ్ చేయకుండా, ప్లస్ అందరినీ మేము బేస్ చేసుకొని సాఫ్ట్వేర్ జాబ్లు ఇచ్చేటట్టు, వాళ్ళే వాళ్ళంతలో వాళ్ళే మా కంపెనీలో చేరేటట్టు మేము చేస్తున్నాము ఫ్రీగా. అది ఓన్లీ మా పాలకుర్తి మండలానికే నేను వర్క్ చేస్తున్నాను.
Next Samuel Camel Q అనేటటువంటి సంస్థకి సీఈఓగా ఉన్నటువంటి ఒక young and dynamic Shri Mahesh sir దాతృత్వంతో ఈరోజు ఈ స్కూలుకు రావడం, వారితో పాటు మా వేరియేషన్ వీరబాబు జబర్దస్త్ ఆర్టిస్ట్, అలాగే మా రింగ్ రియాజు, మేమందరం వచ్చాము. సీఈఓ గారు ద్వారా, మహేష్ గారి ద్వారా చాలా ఆనందం కలిగింది. ఎందుకంటే ఒక హెడ్ మాస్టర్ గారు తన సొంత డబ్బులు నాలుగు లక్షలు ఖర్చు పెట్టి పిల్లలకు కావాల్సినటువంటి ఎన్నో సదుపాయాలు చేశారు. ఇది చాలా చూడముచ్చటగా ఉంది, ఎటు చూసినా సరే కలర్ఫుల్గా ఉంది స్కూలు. రెండోది పచ్చని చెట్ల మధ్య ఉన్నది. అయితే ఆయన ఏంటంటే, నా కోసం మా పిల్లల కోసం మీరు ఏదైనా చేయమంటే నా సొంత ఊర్లో ఇక్కడే పుట్టాను కాబట్టి ఇక్కడ ఈ స్కూల్కి ఏదైనా చేయాలని పెద్ద, అంటే మనం మహేష్ బాబు గారిని శ్రీమంతుడి సినిమాలో చూసుంటాం, ఆయన గ్రామాలు దత్తత తీసుకున్నారు. ఈ మహేష్ బాబు గారు విద్యాదానం చేస్తున్నారు కాబట్టి నా తరఫున, మా జబర్దస్త్ కళాకారుల తరఫున కూడా సీఈఓ మహేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు కాబట్టి చిదిరాల శ్రీనివాస్ గారికి, మరి ఈ విషయం తెలిసిన వెంటనే మీడియా మిత్రులు అందరూ వచ్చినందుకు పేరు పేరున మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నన్ను జబర్దస్త్ కళాకారుడిగా అభిమానించే పాలకుర్తి వాసులారా, నన్ను అభిమానించే వాళ్ళందరూ కూడా మన స్కూలు చాలా బాగుంది, ఈ స్కూలుకి నా తరఫున మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం, మీ వంతు సహాయ సహకారాలు అందించండి, పాఠశాల అభివృద్ధికి తోడ్పడండి. నమస్కారాలతో Apparao, Jabardasth artist. Thank you media.